హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. తిరుపతిలో పైనండి జపాలి ఆంజనేయ స్వామి వారి దర్శనం చేసుకుందామండి. ఇది దేవాలయము ఎంట్రింగ్ అండి. ఫస్ట్లో వెళ్ళేటప్పుడు పేరుంటుందండి జపాలి ఆంజనేయ హనుమాన్ మందిరం అని. ఆ మందిరాన్ని మనం దర్శనం చేసుకుందామండి. ఇప్పుడు మనం పైన కండి అసలు పచ్చదనంతో భలే ఉంటుందండి. బాగా నడిచే వాళ్ళంటే ఒక గంట సేపుకి నడిచొచ్చండి. మెట్లు ఉన్నాయి అన్ని, మొత్తం మెట్లు ఉన్నాయండి. పక్క సైడ్ నుంచి కూడా పోయే దావ ఉందండి. మొత్తం అంతా అడవిలాగా దారి మాత్రం ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. దేవాలయం కూడా చాలా బాగుందండి. ఇట్లా మధ్యలో అడవిలో నుంచి కూడా పోయే దారి ఉందండి. పక్కన మెట్లు లేకోకుండా అట్లా మామూలు దారి కూడా ఉంది. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఉందండి. మొత్తం మెట్లన్నీ ఇట్లే ఉంటాయండి. కొద్దిగా నడిచేది, మళ్ళీ తర్వాత మెట్లు ఉంటాయి. చాలా బాగుందండి దేవాలయం మాత్రము. చూడాలని తిరుపతికి పోతే మాత్రం తప్పకుండా చూడండి. ఇదేనండి దేవాలయము. చాలా అద్భుతంగా ఉంది కదండి. లోపల వీడియో తీనిరండి, అందుకే మామూలుగా పెట్టానండి. మామూలుగా ఫోటో పెట్టాను చూడండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. దేవాలయం మాత్రం చాలా బాగుంది. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి please. Anitha YouTube channel one two three four. ఇది దిగేదండి. దీన్ని దిగేదాని పక్కలో ఇదేనండి దారి, నడుచుకుంటూ పోయే దారి అదేనండి. తప్పకుండా వెళ్ళండి, దర్శనం మాత్రం బాగా జరుగుతుంది. అక్కడ ప్రసాదంగా పెరుగన్నం కూడా పెడతారు. ప్లీజ్. జై శ్రీ ఆంజనేయం, నమో నమః.